అందరికీ నమస్తే అండి. అమరావతి రాజధానికి చట్టబద్ధత కల్పించాలని నిన్న రాష్ట్ర మంత్రివర్గం తీర్మానించింది. ఈ మేరకు కేంద్రానికి లేఖ రాసి సెంట్రల్ గవర్నమెంట్ అంటే పార్లమెంట్లో రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరిలో ఆమోదించిన ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టాన్ని సవరణ చేసి ఆంధ్రప్రదేశ్లో రా ఏకైక రాజధాని అమరావతి అనే సవరణ చేర్చాలి అని రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయించి కేంద్రానికి లేఖ రాయబోతుంది. అదొక మంచి విషయం. ఇక మరో విషయం ఏంటంటే అమరావతి నిర్మాణానికి గతంలోనే ఇచ్చిన ముప్పై మూడు వేల ఎకరాలు కాకుండా అదనంగా మరో పదివేల ఎకరాలకు పైగా భూమి అవసరమవుతుంది అని ప్రభుత్వం గుర్తించింది. ఈ మేరకు కొత్తగా దాదాపుగా ఒక పది గ్రామాలను అనుకుంటా రాజధానిలో కలిపి ఆ గ్రామాల నుంచి రైతుల నుంచి భూములు సేకరించి ప్రపోజల్స్ రెడీ చేశారు, రైతులతో మాట్లాడారు, రైతులు ఒప్పుకున్నారు, ఇలా చాలా జరిగిందనమాట. సో దీనిలోనే మనం చెప్పుకుంటే ఈ కొత్త భూములు ఎందుకంటే, అదనంగా వచ్చిన భూములు ఎందుకంటే ఎయిర్పోర్ట్ నిర్మాణం కావచ్చు, అలాగే ఒక రైల్వే స్టేషన్ నిర్మాణం కావచ్చు. వీటితో పాటు ఇక్కడ స్పోర్ట్స్ సిటీ అని ఒకటి నిర్మిస్తారు. దాదాపుగా ఒక పదిహేను వందల ఎకరాలు అనుకుంటా దీనికి. ఇందులో ఒక పెద్ద ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం ఒకటి వస్తుంది. దాదాపుగా ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల మంది సీటింగ్ కెపాసిటీ అనమాట. వైజాగ్లో మనకి స్టేడియం ఉంది కదా, విశాఖపట్నం మధురవాడలో స్టేడియం ఉంది, దాని సీటింగ్ కెపాసిటీ ఇరవై ఎనిమిది వేలు మాత్రమే, చాలా చిన్నది. మన దేశం మొత్తం మీద ఎక్కువ మంది కూర్చునే స్టేడియం అహ్మదాబాద్లోని నరేంద్ర మోదీ క్రికెట్ స్టేడియం. దాదాపుగా ఒక లక్ష ముప్పై రెండు వేల మందికి పైగా అక్కడ కూర్చుంటారు సీటింగ్ కెపాసిటీ. సో అదే స్థాయిలో అమరావతిలో ఒక ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియాన్ని నిర్మించడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీని సీటింగ్ కెపాసిటీ అరౌండ్ ఒక ఒకటి ఒక లక్ష ముప్పై వేలు. ఇది పెద్దది అవుద్ది, మంచిది అవుద్ది, ప్లస్ కళాత్మకంగా ఉంటుంది. మరోవైపు గవర్నమెంట్ సిటీ అని మీరు పక్కన ఫోటో చూడొచ్చు, నాలెడ్జ్ సిటీ అని, ఫైనాన్స్ సిటీ అని, టూరిజం సిటీ అని, హెల్దీ సిటీ అని, ఎలక్ట్రానిక్ సిటీ అని, జస్టిస్ సిటీ అని, మీడియా సిటీ అని. అంటే ఇవన్నీ ఎందుకంటే ఫైనాన్స్ సిటీ అని ఉంది, అక్కడ బ్యాంకులకు సంబంధించి ఈ ఆర్బీఐ బ్రాంచ్ కావచ్చు, వేరు వేరు బ్యాంకులకు కావచ్చు, ఆ సంబంధిత కార్యకలాపాలన్నీ అక్కడ జరిగేలాగా. అలాగే గవర్నమెంట్ సిటీ ప్రభుత్వ భవనాలు, అలాగే జస్టిస్ సిటీ అంటే న్యాయవాదులకు, ఈ న్యాయమూర్తులకు సారీ న్యాయమూర్తులకు అక్కడ బిల్డింగ్స్ నిర్మిస్తారు. అలాగే టూరిజం సిటీ పర్యాటక శాఖకు సంబంధించి అక్కడ, అలాగే హెల్త్ సిటీ ఆరోగ్య శాఖకు సంబంధించి హాస్పిటల్స్కి సంబంధించి అక్కడ వ్యవహారం. ఇట్లా ఒక అంటే డిఫరెంట్ డిఫరెంట్ సిటీస్కి ఒక ప్రణాళిక రూపొందించారు అమరావతిలో. చాలా అంటే ఆ ప్లానింగ్ ఎంత పెర్ఫెక్షన్ ఉందో చూడండి, ఎటువంటి గందరగోళం లేకుండా ఆకృతుల విషయంలో, నిర్మాణాల విషయంలో జాగ్రత్తలు తీసుకుంటూ, ప్లస్ ఎక్కడెక్కడ ఏం నిర్మించాలి, ఎక్కడెక్కడ ఏం రావాలి అని ఒక పక్కా ప్రణాళిక ఆన్ పేపర్ పెట్టి దాన్ని పక్కా ప్రణాళిక ప్రకారం వెళ్తూ అమరావతి నిర్ణయం విషయంలో, అమరావతి నిర్మాణం విషయంలో చాలా జాగ్రత్తగానే ఉంటున్నారు, జాగ్రత్తగా అడుగులు వేస్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే దీని పర్యవసానాలు, ప్రభావం ఖచ్చితంగా మనకి ఇప్పుడే కనిపించవు. ఇప్పుడు అంతా కూడా మనకి ఇలా ఆన్ పేపరే కనిపిస్తుంది, ఏ డాక్యుమెంట్ రూపంలోనో ప్రజెంటేషన్ రూపంలోనో మాత్రమే కనిపిస్తుంది. ఇది గ్రౌండింగ్ అవ్వడానికి రెండు వేల ఇరవై ఏడు ఎండింగ్ వరకు కావచ్చు. రెండు వేల ఇరవై ఏడులో మనం ఒక్కసారి రాజధానికి వెళ్ళేటప్పటికి ఐకానిక్ టవర్సు, హైకోర్టు, ఇసు అసెంబ్లీ, ఈ భవనాలన్నీ పూర్తవుతాయి. వీటితో పాటు ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం అనేది వీళ్ళు ఏదో చెప్తారు కానీ ఇప్పుడు రెండు మూడేళ్ళలో పూర్తి చేస్తాం, నాలుగేళ్ళలో పూర్తి చేస్తాం అని కబుర్లు చెప్తారు. ఏది ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం కావచ్చు, అండ్ ఎయిర్పోర్ట్ కావచ్చు, అండ్ రైల్వే స్టేషన్ కావచ్చు, ఇవన్నీ కూడా అంత ఆషామాషిగా అయ్యేవి కాదు. మినిమం ఒక ఏడెనిమిది సంవత్సరాలు టైం పడుతుంది. వీటికి కేంద్ర ప్రభుత్వం అనుమతి కావాలి, అన్ని రకాల క్లియరెన్స్లు కావాలి, ప్లస్ ఫండ్స్ భారీగా కావాలన్నమాట. ప్లస్ దీనికి కేంద్రం డబ్బులు ఇస్తుందా, వీళ్ళు డబ్బులు ఇస్తారా, అండ్ పీపీపీ మోడ్లోకి వెళ్ళాలి, చాలా వ్యవహారం నడుస్తుంది ఇవన్నీ కూడా అవ్వడానికి. కాకపోతే చెప్తారు రెండేళ్ళలో అయిపోద్ది, మూడేళ్ళలో అయిపోద్ది అని కబుర్లు చెప్తారు. కానీ అదంతా పూర్తయ్యి పూర్తవడానికి మళ్ళీ రెండు వేల ముప్పై రెండు రెండు వేల ముప్పై మూడు వరకు టైం పట్టవచ్చు. Thank you.